కూడా ఆధ్యాత్మిక కార్యక్రమం. ఆధ్యాత్మికం ఒకటేమో మన శరీరం, ఒకటేమో మన మనస్సు, ఒకటేమో మనం, మూడు కలిసి ఇట్లా మాట్లాడుతున్నాను నేను. ఆ మూడు కలిసి మీరు ఆడ కూర్చొని వింటున్నారు, కలిసిపోయి ఉన్నాయి అన్నీ. అయితే ఈ శరీరం అంటే మనకు కొంచెం పరిజ్ఞానం ఉంది. నీ శరీరం ఎట్లుందో నీకు తెలుస్తుంది, నా శరీరం ఎట్లుందో నాకు తెలుస్తుంది. లోపల తెలియకపోయినా బయట అయితే తెలుస్తుంది. మన మనస్సు ఎట్లుందో మనకు తెలుస్తుంది కొంచెం. మనకి ఏది ఇష్టం ఏది ఇష్టం లేదు, ఎవరి ఇష్టం ఎవరి ఇష్టం లేదు కొంచెం తెలుస్తుంది. ఈ శరీరము మనది, ఈ మనస్సు మనది. ఈ శరీరం మనకు సేవ చేస్తుంది. ఈ శరీరం ఉంటేనే శరీరంలో ఎక్కడి నుండి వచ్చి మనం కూర్చున్నాం దీంట్లో కూర్చొని భోగాయతనం శరీరం అంటారు. ఈ శరీరం ఉంటేనే భోగం, సుఖదుఖ సాక్షాత్కారో భోగ, సుఖదుఖాలు అనుభవించడానికి వీలవుతుంది ఈ శరీరం. ఈ శరీరం ఉంటేనే బ్రహ్మచారి, ఈ శరీరం ఉంటేనే గృహస్థుడు, ఈ శరీరం ఉంటేనే వానప్రస్థుడు, ఈ శరీరం ఉంటేనే సన్యాసి, ఈ శరీరం ఉంటేనే సర్పంచ్, ఈ శరీరం ఉంటేనే ప్రధానమంత్రి, ఈ శరీరం ఉంటేనే బ్రహ్మదేవుడు, ఈ శరీరం ఉంటేనే పిపీలికాది బ్రహ్మ పర్యంతం ఎనభై నాలుగు లక్షల జీవరాశులంతా ఈ శరీరం ఉంటేనే. దీన్ని అవతారము అంటారు. ఏమంటారు? అవతారం. మనం అంతా అవతరించినాం అన్నమాట. ఈ శరీరంలోకి అవతరించినాం, ఎక్కడి నుండి వచ్చినాం ఇక్కడికి. సరే, ఇది శరీరము. మరి మన మనస్సు, మరి సుఖదుఖాలకు మరి శరీరం ఉంటే సుఖదుఖాలు అనుభవిస్తాము, కానీ మరి శరీరంలో సుఖ మరి సుఖదుఖాలు ఏది అనుభవిస్తుంది అంటే మనస్సు. ఇప్పుడు చావు పుట్టకలు శరీర ధర్మాలంట, ఆకలి దప్పులేమో ప్రాణధర్మాలంట, సుఖదుఖాలేమో మనోధర్మాలంట. మనం సుఖం అనుభవించాలన్నా దుఃఖం అనుభవించాలన్నా ఈ శరీరం ఉన్నా కానీ మనస్సు లేకపోతే కుదరదన్నమాట. ఈ మనస్సు ద్వారానే మనము దరిద్రాన్ని అనుభవించిన దీంతోటే, ధనవంతం అనుభవించిన దీంతోటే, జ్ఞానాన్ని అనుభవించిన దీనితోటే, అజ్ఞానాన్ని అనుభవించిన దీనితోటే మనసు. దా ఆ మనస్సు ఏం చేస్తుందంటే సుఖదుఖ సుఖదుఖాలను మనకు సాక్షాత్కారం చేస్తుంటుంది. సుఖదుఖాలను సాక్షాత్కారం అంటే మనస్సు ఉంటేనే సుఖం కానీ దుఃఖం కానీ తెలుస్తుంది. ఆ మనస్సు సుషుప్తిలోకి వెళ్ళిపోయింది అనుకోండి, జాగ్రత్తలో మనస్సు ఉంటుంది, స్వప్నంలో కూడా మనస్సు ఉంటుంది, సుషుప్తిలో మనస్సు ఉంటుందా? ఉండదు. ఏడికి పోయింది అది? ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికే పోయింది అది. ఇప్పుడు మీరు ఎక్కడి నుండి వచ్చిండ్రు, మీరు ఏడికి పోతారు? ఎక్కడి నుండి వచ్చిండ్రు అక్కడికి పోతారా లేదా? ఇప్పుడు కుండ మట్టిలో నుండి వచ్చింది, ఏడికి పోద్ది? మట్టిలోకి పోతుంది. ఆభరణాలు బంగారం నుండి వచ్చింది, ఎక్కడికి పోతాయి? బంగారంలోకి పోతాయి. ఆ విధంగానే మనస్సు ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ ఎక్కడికో పోతుంది కదా. ఎక్కడికి పోతుంది? ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికే పోతుంది. ఆ మనస్సు అక్కడికి పోయిన తర్వాత అక్కడికంటే ఎక్కడికి? సుషుప్తికి. అక్కడికంటే ఎక్కడికి? సుషుప్తికి. మనకు సహజంగా సుషుప్తికి. ఏదో ఇట్లాంటి మహానుభావులు సమాధి కూడా పోతారు అనుకోండి, దాని గురించి మనం అంతా ఇంకా కొంచెం ఎక్స్పర్ట్ కావాలో దాని గురించి <laughs> మాట్లాడాలంటే. ఆ? ఆ మనస్సు అనేది లయం అయిపోయింది. ఆ? లయం అయిపోయి తద్రూపం అయిపోయింది. ఏమైంది? తద్రూపం. అంటే ఇప్పుడు ఆ, ఆభరణాలు బంగారం అయితే దాన్ని తద్రూపం అంటారు. మట్టి, ఇప్పుడు కుండ ఉందనుకోండి, కుండ మట్టి అయితే దాన్ని ఏమంటారు? తద్రూపం అంటారు. ఉమ్. ఇది అతద్రూపంలో ఉన్నాం ఇప్పుడు మనం. అతద్రూపంలో ఉండి ఈ ఆకారం అయింది మనకు, అంత తద్రూపంలో లేవన్నమాట. ఆ? అయితే మరి ఆ మనస్సు అనేది లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏమనుకుంటాం ఇప్పుడు? అబ్బా పరిశుద్ధానంద స్వామి, స్వస్వరూపానంద స్వామి, ఆ, పరబ్రహ్మానందగిరి స్వామి, బ్రహ్మ విద్యానంద పేరు కంఠస్థం ఉంది కావాలంటే. బ్రహ్మ విద్యానందగిరి స్వామి, సుముత్తరానంద సరస్వతి మాతాజీ, ఆ, ఆ విధంగానే మన గురుచరణానందగిరి మాతాజీ, అన్ని పేర్లు పెట్టి పిలుచుకుంటున్నాం. సుషుప్తిలో ఏదైనా ఒక పేరు ఉంటుందా మనకు? ఆ? ఇప్పుడు నా పేరు పరిశుద్ధానంద అని నాకు అనిపిస్తుంది, సుషుప్తిలో అట్లా అనిపిస్తుందా? ఆ, లేదు. అక్కడ ఏ, స్త్రీకు స్త్రీని అనిపించదు, పురుషుడికి పురుషుని అనిపించదు, గురువుకు గురువు అనిపించదు, శిష్యుడికి శిష్యుడు అనిపించదు, ఆ? బ్రాహ్మణుడికి బ్రాహ్మణుడు అనిపించడు, క్షత్రియుడికి క్షత్రియుడు అనిపించడు, దరిద్రుడికి దరిద్రుడు అనిపించదు, ధనవంతుడికి ధనవంతుడు అనిపించదు, పాపిష్టికి నేను పాపిని అని అనిపించదు, పుణ్యాత్ముడికి ఆ, అత్ర పితా పితా భవతి మాత అమాత లోక అలోక దేవ అదేవ వేద అవేద అత్ర స్తేనో అస్తేనో భవతి భ్రూణ భ్రూణ చాండాలో అచాండాల పౌల్కసో అపౌల్కశ శ్రమణో అశ్రమణ స్థాపసో అతాపస అనన్వాగతం పుణ్యేన అనన్వాగతం పాపేన తీర్ణో హి తదా సర్వాన్ శోకాన్ హృదయస్య భవతి. జాగ్రత్త అవస్థలో ఎన్ని శోకాలు. ఈ శోకం అంటే ఏంటంటే సుఖాన్ని శోకమే అంటారు, దుఃఖాన్ని కూడా శోకమే అంటారు.
ఏమి అనుకూల వేదనీయో సుఖ, ప్రతికూల వేదనీయో దుఃఖ. వేదనం అనేది వేదన, అదైన వేదనవే ఇదైన వేదనవే శాస్త్ర భాషలో అట్లా చెప్పిరన్నమాట వాళ్ళు. ఆ సుషుప్తికి పోయేప్పటికి ఏది లేదు, అన్నీ ఊడిపోతాయి. మనకి ఎన్ని కొమ్ములు ఉన్నాయో అన్ని కొమ్ములు కట్ అయిపోతాయి, అక్కడ ఏముండదు. అయితే అప్పుడు మనకు శరీరం ఊడిపోయింది, మనస్సు ఊడిపోయింది, మనం ఉన్నాం. శరీరం పోయింది, మనస్సు పోయింది, మనం ఉన్నామా లేమా? లేవ లేకపోతే పొద్దున్న ఎట్లా లేచినాం మనం? ఉన్నాం కాబట్టే కదా. మనస్సు లేవంగానే మనం లేచినట్టు అనిపిస్తుంది కదా మనకు. ఆ విధంగానే మరి ఆ సుషుప్తిలో మనం ఉన్నాం కానీ ఎట్లున్నామో తెలియదు కదా, దాని పేరు కారణ శరీరం అంటారు. ఏమంటారు? ఇంతే. కారణ శరీరానికి కాళ్ళు లేవు, చేతులు లేవు. మనం ఉంటాం కానీ మనం ఎట్లున్నామో మనకు తెలియదు. ఇప్పుడు కూడా అంతే, మనం ఉన్నాం కానీ ఎట్లున్నామో మీకు తెలియదు. శరీర బుద్ధి మనస్సు బుద్ధితో ఉన్నాం. శరీరం నేను అనుకొని మనస్సు నేను అనుకొని ఉంటున్నావు. కానీ సుషుప్తిలో శరీరం లేదు, మనస్సు లేదు, కానీ మనం ఉన్నాం. కానీ మనం ఉన్నాం కానీ ఎట్లున్నాం అని మీకేమైనా జ్ఞానం ఉందా? మాకేమైనా జ్ఞానం ఉందా? ఈ అజ్ఞానాన్ని పేరే కారణ శరీరం. దీనికి పోటేది లేదు. అదే గురువులు ఉన్నారనుకోండి, సమాధికి పోయినారనుకోండి, నేను ఎట్లున్నా తనకు తెలిసిపోతారు వాళ్ళు. తెలిసి అహం బ్రహ్మాస్మి అంటారు. ఏమంటారు? అహం బ్రహ్మాస్మి అంటారు అన్నమాట. అయితే ఈ జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనే ఈ మూడు బుద్ధి ధర్మాలు. ఎవరి ధర్మాలు? బుద్ధి ధర్మాలు. మనకు జాగ్రత్త లేదు, స్వప్నం లేదు, సుషుప్తి లేదు. మనం ఎప్పటికీ ఉంటాం, మనము ఎప్పటికీ ఉంటాం అన్నమాట. ఆ ఎప్పటికీ ఉండే మన స్వరూపం ఉంది కదా, అంటే శరీరాన్ని మనస్సును వేరు చేసి మనం ఎట్లుందో మనం తెలుసుకోవాలి కదా. ఆత్మ అనాత్మ విచారణ అంటారు దీన్ని. ఏమంటారు? మనమే మనమే మనమెవరు, మనం కాందేంది, ఆత్మ అనాత్మ, మనమేంది మనం కాందేంది, ఇంతే సింపుల్ భాషల. ఈ విధంగా ఈ ఆత్మ అనాత్మ విచారణ అనేది మనకు శాస్త్రాలలో ఉంది. ఎక్కడుంది? శాస్త్రాలలో పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, సాంఖ్యము, న్యాయము, యోగము, ఏమి ఈ షడ్శాస్త్రాలలో ఉంది. వేదంలో ఉంది. వేదంలో ముఖ్యంగా ఉపనిషత్తులలో ఉంది. కానీ ఉపనిషత్తులు చదివితే కొంత అర్థమవుతుంది కానీ అంత అర్థం కాదు. కొంచెం అర్థమవుతుంది, అర్థమైనట్టు అనిపిస్తుంది, కొంచెం అర్థమవుతుంది. ఎవరైనా మహాపండితులు ఉంటే అర్థమవుతుందేమో, అది కూడా చెప్పలేము మేము. ఆ విధంగానే శాస్త్రాలు అనేటివి కూడా మీరు కొంచెం చదివితే అర్థమవుతాయి కానీ అంత అర్థం కావు. అంత అర్థం కావాలంటే దానికి ఏం కావాలా? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ. సాక్షాత్ పరమాత్మనే కావచ్చు, ఆ పరమాత్మకు ఒక వశిష్ఠుడు కావాలి. సాక్షాత్తు పరమాత్మనే కావాలి కావచ్చు, ఆ పరమాత్మకు సాందీపుడు కావాలి. మీరు సాక్షాత్ పరమాత్మనే కావచ్చు ఇక్కడ ఉన్నోళ్ళకు, మీకు కూడా ఒక గురువు కావాలా. ఆ గురువే ఈశ్వరుడే గురువుగా అవతరించి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాడని వేదాలలో చెప్పింది. ఈశ్వరో గురురాత్మేతి మూర్తి భేద విభాగిని వ్యోమవద్వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరుడు, గురువు, ఆత్మని పర్యాయ పదాలంట కానీ వస్తుభేదం కాదంట. ఇప్పుడు జలము, నీరు, వాటరు, తన్ని ఎన్ని అన్నా నేను ఇప్పుడు నాలుగన్నా. శబ్దభేదమైంది, వస్తుభేదమైందా? కాదు. ఈశ్వరుడు, గురువు, ఆత్మ అనేది వస్తుభేదం లేదంట, శబ్దభేదమే అన్నట్టుగా. ఆ విధంగా యథా దేవే పరాభక్తి యథా దేవే తథా గురౌ తస్యైతే కథితాహ్యర్థాః ప్రకాశ్యంతే మహాత్మనః. దేవుని యందు ఏ విధంగా నిశ్చలమైనటువంటి నిస్వార్థమైన భక్తి ఉంటుందో ఆ విధంగానే గురువు యందు కూడా నిశ్చలమైన నిస్వార్థమైన భక్తి ఉన్నవాడు, ఆ గురువు కూడా శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడై ఉంటే, గురువు కూడా శ్రోత్రియుడు అంటే ఉపనిషత్తు జ్ఞానం చక్కగా తెలిసినవాడు, బ్రహ్మనిష్ఠుడు అంటే ఆ జ్ఞానాన్ని తన స్వరూపం చేసుకున్నవాడు, అట్లాంటి గురువును శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు అంటారు అన్నమాట. అట్లాంటి గురువు సన్నిధానంలో ఈ విద్య నడుస్తుంది అన్నమాట. మనం నేర్చుకోవాలా. ఆ స్వామి చెప్పినప్పుడు అంత ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు వీళ్ళంతా. ఈ పెద్ద